Hi all, welcome back to Virtual Vedika. మనం కాన్ఫిడెన్స్ గురించి డిస్కస్ చేసుకున్నాం కదా లాస్ట్ వీడియోలో. సో ఇక్కడ అందులో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయంటే యాక్చువల్గా సే ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి, మీరు పిల్లలతో హ్యాండిల్ చేస్తున్నారు. ఎవ్రీడే ఎక్కడో చోట మీరు ఇరిటేట్ అవుతున్నారు పిల్లలతోటి. సో వాళ్ళు కోపడుతున్నారు, తిడుతున్నారు, కొడుతున్నారు. మళ్ళీ ఎండ్ ఆఫ్ the day అనుకుంటారు పాపం వాళ్ళు పడుకున్నాక. మీరు ఎప్పుడైనా గమనించారా, మీరు పిల్లలు పడుకున్నప్పుడు మీరు వాళ్ళ దగ్గర కాసేపు కామ్గా క్వైట్గా కూర్చుంటే మీకు చాలా గిల్ట్ ఫీలింగ్ వచ్చేస్తుంది. పాపం వీడిని బాగా తిట్టాను ఇవాళ, పాపను బాగా తిట్టాను, కోపడ్డాను ఇవాళ, రేపు నుంచి అలా చేయొద్దు, పిల్లలు అలానే ఉంటారు, విసిగిస్తారు అని అనుకుంటాం మనం. But the next day the very same scenario again. మనం ఏదో చాలా బిజీ వర్క్లో ఉంటాం, వాళ్ళు ఏదో అడుగుతారు, విసిగిస్తారు, మళ్ళీ మనం కోపడతాం, మళ్ళీ మామూలు. ఎంత చెయ్యొద్దు అనుకున్నా కూడా will feel the same every day. So మీకు కూడా ఇలా అనిపిస్తుందా? అనిపిస్తే you just comment yes I feel the same. ఇంకా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే యాజ్ అ మదర్ మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాం. ఒక్కోసారి చాలా కాన్ఫిడెంట్గా నేను చాలా బాగా గ్రూమింగ్ చేస్తున్నాను, మా పిల్లల్ని చాలా బాగా పెంచుతున్నాను, నేను కాబట్టి ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్నాను పిల్లల్ని, ఇంత సర్వీస్ చేస్తున్నాను అనుకుంటాం. But end of the day ఏమవుతుందంటే మనం వాళ్ళ కోసం చేయదలుచుకుంది ఏదో మర్చిపోతాం, ఏదో ఒక వర్క్ మర్చిపోతాం. అప్పుడు నైట్ మనకు చాలా గిల్టీగా అనిపిస్తుంది, అయ్యో నేనేంటి ఇట్లా వదిలేసాను వీడిని, పాపం తినకుండానే పడుకున్నాడు, మనం ఏదో టైం లేకో లేకపోతే చాలా వర్క్ స్ట్రెస్ ఎక్కువ ఉండో మనం డిలే చేసామనుకోండి ఫుడ్ దగ్గర, ఒక్కొక్కసారి పిల్లలు పాపం పడుకుని పోతారు. అప్పుడు మనకి చాలా అనిపిస్తుంది, అయ్యో నేనేంటి ఇలా వదిలేసాను, ఇలా పడుకుని పోయాడు అని అనిపిస్తూ ఉంటుంది. So did you ever feel like that? ఒక్కొక్కసారి ఏంటంటే వర్క్ బిజీలో పిల్లల్ని మనం నెగ్లెక్ట్ చేసామని చాలా గిల్ట్ వచ్చేస్తుంది మనకి కదా. సో అలా ఎప్పుడన్నా వచ్చిందా మీకు ఫీలింగ్? ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా స్ట్రిక్ట్గా ఉండాలనుకుంటాం పిల్లల దగ్గర, వాళ్ళు మనం చెప్పింది ఏదో వాళ్ళు వినట్లేదు, చేయట్లేదు. అప్పుడు మనం ఏమనుకుంటామంటే చాలా స్ట్రిక్ట్గా ఉండి వాళ్ళని చాలా కోప్పడి భయపెట్టి మొత్తానికి అది చేంజ్ చేస్తాం వాళ్ళతోటి. సే ఫర్ ఎగ్జాంపుల్ హోంవర్క్ ఉందనుకోండి, ఎనీహౌ అది ఏదో విధంగా మనం కంప్లీట్ చేయించేస్తాం. బట్ ఆఫ్టర్ that మనకి ఏమనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి పాపం మరీ అనవసరంగా మరీ ఎక్కువ తిట్టేసాను ఏంటి వీడిని, పాపం వదిలేస్తే రేపు చేసుకునేవాడు కదా అనిపిస్తుంది. So have you ever feel like that? ఇట్లాంటి ఫీలింగ్స్ మీకు ఏమన్నా ఉంటే just comment confused, either to be strong or to be flexible with your kids. పిల్లల దగ్గర మనం చాలా స్ట్రిక్ట్గా స్ట్రాంగ్గా ఉండాలా, లేకపోతే ఒక్కొక్కసారి మనం ఫ్లెక్సిబుల్గా వాళ్ళు అడిగింది మనం చేసి వాళ్ళ ఇష్టానికి మనం వదిలేయచ్చా?
Are ఒక్కొక్కసారి చాలా ఫ్రస్ట్రేషన్ వస్తూ ఉంటుంది పిల్లల మీద, అబ్బా ఏం పిల్లలు ఇంత విసిగిచ్చేస్తున్నారు, ఎందుకు వచ్చిన పిల్లలు అనిపిస్తుంది మనకి. But our life is filled with kids. పిల్లలు లేకపోతే లైఫ్ లేదని కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది. ఒక్కొక్క హ్యాపీ మూమెంట్లో మనకి ఏమనిపిస్తుంది అంటే, ఏంటి పిల్లలు లేకపోతే కూడా అసలు అది కూడా ఒక లైఫ్ అయినా అనిపిస్తుంది మనకి, ఏమీ లేనట్టుగా ఖాళీగా అనిపిస్తుంది మనకి life. So if you feel like that, you just comment child. ప్రతి మనిషిలో ఒక ఇన్నర్ చైల్డ్ ఉంటాడు. సేమ్ అలానే ఒక్కొక్కసారి అది బయటకు వస్తుంటుంది మనకి, ఎమోషన్స్ అన్నీ బయటకు వస్తుంటాయి. సో ఎప్పుడన్నా మీకు ఇలా అనిపించిందా, యాజ్ అ పేరెంట్ మీరు అన్నీ రైట్ థింగ్స్ చేస్తున్నారు, అన్నీ రైట్ గైడెన్స్ ఇస్తున్నారు పిల్లలకి, కానీ పిల్లల దగ్గర నుంచి మీకు అవుట్పుట్ రావడం లేదు, రిజల్ట్ రావడం లేదు, మీరు అనుకున్న విధంగా మీ పిల్లలు ఉండట్లేదు. అలా ఎప్పుడన్నా మీకు అనిపించిందా? If you feel it like ఇలా అనిపించింది అనుకోండి, జస్ట్ కామెంట్ డిసిప్లిన్ కదా. ప్రతి పేరెంట్ ఏమనుకుంటారంటే పిల్లలకి చాలా డిసిప్లిన్ నేర్పాలి, చాలా స్ట్రిక్ట్గా పెంచాలి, చాలా ఒక లైక్ జెంటిల్ హ్యూమన్ లాగా షేపప్ చేయాలి అని అనుకుంటారు. బట్ సమ్హౌ ఎక్కడో ఒక చోట మనం అది ఏదో ఒకటి మనం మిస్ అవుతుంటాం. అలాంటప్పుడు మనకి చాలా దాన్ని ఏమంటారు, ఫ్రస్ట్రేషన్ అనిపిస్తూ ఉంటుంది. నేను అనుకున్నట్టు లేడేంటి వీడు, నేను ఏదో చెప్తున్నాను వాడు ఏదో చేస్తున్నాడు, పిల్లలు వినట్లేదేంటి అనిపిస్తూ ఉంటుంది మీకు. So if you feel like this, you just comment parenting tips. So virtual వేదికలో ఇవన్నీ మనం డిస్కస్ చేసుకోవచ్చు హ్యాపీగా ఒక వెబినార్లో. ఒక వెబినార్ అచ్చంగా parenting కోసమే ప్లాన్ చేస్తున్నాను నేను. So how to control your feelings and how to bring up your kids with a soft, calm explanations. So ఇలాంటి సింపుల్ టిప్స్ అన్నీ ఒకసారి నేను ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. So please like, comment, share and subscribe Virtual Vedika. Please enroll to our webinar on every Sunday between 2 to 3 PM. Thank you.